ఐపీఎల్‌లో గిల్ రికార్డుల మోత, అహ్మదాబాద్లో తొలి player. Indian Premier League two thousand twenty ఫైవ్లో అహ్మదాబాద్లోని Narendra Modi Stadiumలో Mumbai Indiansతో జరిగిన మ్యాచ్లో Gujarat Titans కెప్టెన్ Shubman Gill చరిత్ర సృష్టించాడు. ఈ స్టైలిష్ కుడి చేతి వాటం batsmen IPL two thousand twenty five సీజన్లో మరో అద్భుతమైన మైలురాయిని చేరుకున్నాడు. ఈ వేదికపై వెయ్యి పరుగులు చేసిన తొలి ఆటగాడిగా నిలిచాడు. ఈ ఘనతను సాధించడానికి గిల్కు ఇంకా పద్నాలుగు పరుగులు మాత్రమే అవసరమైన సమయంలో ముప్పై ఎనిమిది పరుగుల ఇన్నింగ్స్ను ఆడి ఈ ఘనత సాధించాడు. Narendra Modi Stadiumలో గిల్ అద్భుతమైన రికార్డులు కలిగి ఉన్నాడు. ఇక్కడ ఇరవై ఇన్నింగ్స్లలో బ్యాటింగ్ చేసి మూడు సెంచరీలు, నాలుగు అర్ధ సెంచరీలు సాధించి తన బ్యాట్ పవర్ను చూపించాడు. మ్యాచ్ గిల్, సుదర్శన్ గుజరాత్ టైటాన్స్కు అద్భుతమైన ఆరంభాన్ని అందించారు. పవర్ ప్లేలో స్కోరును అరవై ఆరుకు చేర్చారు. ఇది సీజన్లో వికెట్ పడకుండా సాగిన తొలి ఇన్నింగ్స్ పవర్ ప్లేగా నిలిచింది. అయితే తొమ్మిదవ ఓవర్లో గిల్ను ముంబై కెప్టెన్ Hardik Pandya అవుట్ చేశాడు. ఇరవై ఏడు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగుల గిల్ ఇన్నింగ్స్లో ఒక సిక్స్, నాలుగు బౌండరీలు బాదాడు. ఈ మ్యాచ్లో గిల్ ఒకే వేదికలో వెయ్యి పరుగులు పూర్తి చేయడంతో పాటు అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన రెండో ప్లేయర్గా కూడా నిలిచాడు. కేవలం ఇరవై ఇన్నింగ్స్లలోనే గిల్ ఒకే వేదికపై వెయ్యి పరుగులు పూర్తి చేశాడు. అంతకుముందు బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో పంతొమ్మిది ఇన్నింగ్స్లలో క్రిస్ గేల్ వెయ్యి పరుగులు పూర్తి చేసి టాప్లో కొనసాగుతున్నాడు. అలాగే ఈ లిస్టులో ఉన్న David Warner Hyderabad Rajiv Gandhi international స్టేడియంలో ఇరవై రెండు ఇన్నింగ్స్లలో వెయ్యి పరుగుల ఈ మైలురాయిని చేరుకొని మూడో స్థానంలో నిలిచాడు. మొహాలీలో ఇరవై ఆరు ఇన్నింగ్స్లలో షాన్ మార్ష్ వెయ్యి పరుగులు పూర్తి చేసి తర్వాత స్థానంలో ఉన్నాడు. ఒక వేదికలో వెయ్యి ఐపీఎల్ పరుగులు పూర్తి చేసిన టాప్ ఫైవ్ ప్లేయర్లు: Number one Chris Gayle, M Chinnaswamy stadium, Bengaluru, పంతొమ్మిది ఇన్నింగ్స్లు. Number two Shubman Gill, Narendra Modi stadium, Ahmedabad, ఇరవై ఇన్నింగ్స్లు. Number three David Warner, Rajiv Gandhi అంతర్జాతీయ స్టేడియం, హైదరాబాద్, ఇరవై రెండు ఇన్నింగ్స్లు. Number four Shaun Marsh, Punjab cricket association stadium, Mohali, ఇరవై ఆరు ఇన్నింగ్స్లు. Number five Suryakumar Yadav, Wankhede stadium, Mumbai, ముప్పై ఒక్క ఇన్నింగ్స్లు.